హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova two point four G variant అయితే తీ- తీసుకురావడం జరిగింది. Six plus one seven seater car అండి. కాకపోతే ఎయిట్ సీటర్ అయితే చేయించుకోవడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి నా దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. మీరు కూడా మీ కార్లని సేల్ చేసుకోవాలి అనుకుంటే ఈ కారు సేలింగ్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయ్యి ఉంటే మాత్రం మీ కార్లు తీసుకొచ్చి నా దగ్గర కా- పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ మిమ్మల్ని అడిగి తీసుకోవడం అయితే జరిగింది. ఈ కారు నా దగ్గర ఖమ్మంలో అయితే ఉందండి. మన car Bazaar location Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న car Toyota Innova two point four G variant అండి. మోడల్ రెండు వేల తొమ్మిది మోడలు, రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే రెండు లక్షల తొంభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద ఒక పన్నెండు మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే పవర్ విండోస్ అయితే ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఈ కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ కార్ని ఫ్రంట్ లేటెస్ట్ షేప్ అనేది మార్పించుకోవడం అయితే జరిగింది. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గోల్డ్ కలర్ కార్ అండి. ఇక రెండు వేల తొమ్మిది కారు కాబట్టి టచ్ అప్లు, పెయింటింగ్లు అవి అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, అలాగే లెగ్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది, కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. తక్కువ బడ్జెట్లో ఈ కారు అయితే ఉందండి. అలాగే కారు బాడీ పరంగా ఎటువంటి రస్ట్ అయితే ఏం లేదండి. ఈ car insurance third party insurance ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే కేవలం మూడు లక్షల ముప్పై వేల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో బార్గెనింగ్ కూడా అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి అండి. ఖమ్మంలోనే ఉంటుంది, వచ్చి చూసుకోవాలన్నా కూడా చూ చూసుకోవచ్చు. మూడు లక్షల ముప్పై వేల రూపాయలు బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, టయోటా ఇన్నోవా చూడొచ్చు. Toyota Innova two point four G variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మీరు మెకానిక్స్ని తెచ్చి చూపించుకున్న తర్వాతే బండి కొనుక్కోండి. ఒక్కసారి కారు ఇంత ఓల్డ్ మోడల్ కాబట్టి కారు కార్ బజార్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తెల్లారు వచ్చి మాకు అది నచ్చలే ఇది నచ్చలేదంటే మాత్రం కారు రిటర్న్ తీసుకునేది అయితే ఏముండదు. మనం కస్టమర్ తెస్తే అమ్మటం వరకే. చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్కి రస్ట్ అయితే ఏం రాలేదు. యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే రూఫ్ చూడొచ్చండి.
అలాగే డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చండి, స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీకి అయితే రస్ట్ అయితే ఏం రాలేదు, పర్ఫెక్ట్గానే ఉంది. ఇక సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత ఇరవై వేల రూపాయలు ముప్పై వేల రూపాయల పనులు అనేది కామన్గా అయితే ఉంటాయి, చేయించుకోవాలా. చూడొచ్చండి కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా నీట్గా ఉంది. హెవీగా అయితే ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ చూడొచ్చు, అలాగే డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. టయోటా ఇంజన్ బండ, ఇక ఈ బండకైతే ఏం కాదు. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. హారన్స్ వర్కింగ్లో ఉన్నాయి. రెండు లక్షల తొంభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగిందండి. క్లస్టర్ కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. గేర్స్ కూడా పర్ఫెక్ట్గా పడుతున్నాయి. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్స్ యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ నాయిస్ కూడా ఇంజన్ నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల తొమ్మిది కారు, రెండు వేల ముప్పై నాలుగు దాకా, సారీ అదే రెండు వేల తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రెండు లక్షల తొంభై నాలుగు వేలు తిరిగింది. Owner third owner. Car cost మూడు లక్షల ముప్పై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.